Welcome to SR Media. ఇప్పుడు మనం tu 142 యుద్ధ విమానంలో ఉన్నాం. ప్రధాన స్టీరింగ్ ఇదే. ప్రధాన కెప్టెన్ ఇక్కడి నుంచే తన మొత్తం పైలట్ని టేకాఫ్ చేయడం, ల్యాండింగ్ చేయడం, జర్నీ చేయడం, మొత్తం ఆపరేటింగ్ చేయడం, మదర్ సెట్టింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఒక ప్రధాన పైలట్ ఉంటాడు. దీని వెనకాతల నలుగురు కో పైలట్లు కూడా ఉంటారు. వాళ్ళు ఈ ఐదుగురు పైలట్లతో ఈ యుద్ధ విమానం ఆపరేషన్ అనేది కొనసాగుతుంది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు ఎంఆర్ కుమార్, క్యూరేటర్గా ఇక్కడ పనిచేస్తున్నాను. ఇది ఈ TU aircraft 142 aircraft VMRDA అన్న ఆధ్వర్యంలో ఇక్కడ మ్యూజియం పెట్టడం జరిగింది. ఈ tu 142 aircraft ప్రత్యేకత ఏంటంటే ఇది మన 1988లో నుంచి 2017 వరకును ఇది మన భారత నౌకాదళానికి, ఇండియన్ నేవీకి సర్వీస్ ఇవ్వడం జరిగింది. ఈ 29 ఇయర్స్ సుదీర్ఘకాలంగా సర్వీస్ చేసి డీకమిషన్ చేసిన తర్వాత మన వైజాగ్ ఐఎన్ఎస్ డేగాలో లాస్ట్ ల్యాండింగ్ అయ్యి అక్కడ వాటర్ సెల్యూట్ తీసుకున్న తర్వాత అక్కడ డిస్మాండిల్ చేసి మనం ఇక్కడ తెచ్చి మనం అసెంబుల్ చేయడం జరిగింది. ఇది మన విశాఖపట్నం సుందరీకరణ కోసం ఇక్కడ మ్యూజియంగా తయారు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఈ గొప్పతనం అంటే ఇక్కడ పర్యాటకుల స్పందన కూడాను మ్యూజియం పెట్టిన తర్వాత పర్యాటకుల స్పందన తాకిడి చాలా ఎక్కువగా ఉండడం ఈ మ్యూజియం చాలా ఫేమస్ అవ్వడం జరిగింది అనమాట. ఇది భారత నౌకాదళానికి 29 ఇయర్స్ సుదీర్ఘంగా సేవలు అందించి రిటైర్మెంట్ తీసుకుంది. ఈ మ్యూజియం పెట్టిన దగ్గర నుంచి మనకి చక్కగా పర్యాటకులు వస్తూ వాళ్ళ స్పందన, వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ ఇస్తూ మాకు చెప్పడంతో మేము చాలా సంతోషిస్తూ మ్యూజియం రన్ చేస్తున్నాం. ఇది మొత్తం VMRDA ఆధ్వర్యంలో ఉంది. దీనికి ఈ మ్యూజియం ఇదే కాదు, tu 140 aircraft, submarine, CRE museum, ఈ మూడు మ్యూజియంకి అంటే ఈ 3 మ్యూజియంస్కి ఎస్సీ సీనియర్ ఇంజనీర్ బలరాం గారు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. సో ఈ మ్యూజియం కోసం ఫర్దర్ నేను మీకు టన్నెల్లో తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ మ్యూజియంకి రోజుగా అంటే ఆఫ్ సీజన్ అంటే మనకి జూను, జూలై, ఆగస్ట్ వరకు ఆఫ్ సీజన్స్ ఉంటాయన్నమాట. ఈ ఆఫ్ సీజన్లో మనకి యావరేజ్ 500 వస్తారు. ఆన్ సీజన్లో మోర్ దెన్ 1500, 1800 పీపుల్స్ అనమాట మనకు వస్తుంటారు. ఎక్కువగా పిల్లలు మంచి కుతూహలంతో దీనికి సందర్శిస్తారు. ఇక్కడే కాదు, ఛత్తీస్గఢ్, రాయిగా, మనకి ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ నుంచి ఎక్కువగా తాకిడి ఉంటుంది సెలవు రోజు అంటే ఆన్ సీజన్లో. సో దానివల్ల మాకు ఇంకా ఉత్సాహంగా మేము పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి ఈ విమాన తాలూకా గొప్పతనాన్ని ఎలాగ మన దేశానికి సేవలు అందించింది, ఎటు ఏ కారణం చేత సేవలు అందించింది మన యూత్కి చెప్పి అవగాహన తెస్తున్నాం అనమాట. అంటే నేవీ దీన్ని ఎలాగా ఉపయోగించుకుంది అంటే ఈ ఎయిర్క్రాఫ్ట్ వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయి అని మన సందర్శించి చెప్పడం ద్వారా వాళ్ళు చాలా సంతోషించి మాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు అనమాట.
నా పేరు శరవణ కుమార్, నేను చెన్నై నుండి వస్తాను. ఇదే ఫస్ట్ టైం నా చెన్నై వైజాగ్ విజిట్. ఇక్కడ కాన్ఫరెన్స్కి వస్తున్నాము. వచ్చేసి నేను లోకల్ టూర్ కోసం అక్కడ సింహాచలం టెంపుల్ పోర్ట్స్, ఇక్కడ శ్రీహరి పోర్ట్స్, హరి హిల్స్ పోర్ట్స్ ఇక్కడ వస్తున్నాము.
ఇక్కడ సూపర్గా ఉన్నాయి. అక్కడ మరి సబ్మరీన్ మ్యూజియం అది చాలా బాగుంటాయి. మా అయితే చూడడం ఛాన్సే దొరకదు. ఇక్కడ బాగా అతనే డీటెయిల్ గా చెప్పినారు, అది బాగుంటాయి. ఇక్కడ ఈ విమానం రోగం వస్తున్నాము, ఫైటర్ ఫ్లైట్. ఆడ వార్ మన అది చాలా చూసి అతను ప్యాసింజర్ ఫ్లైట్ చూసినాము. ఇక్కడ ఫైటర్ ఫ్లైట్స్ బాగుంటాయి. The weapons, the infrastructure within that, how మన army men and navy and air force people అంతా ఎంత చాలా దిలా కష్టపడుతూ ఉన్నారు అనేసి ఇది చూసేప్పుడు మనకు బాగా తెలిసి. సో ఇది చిల్డ్రన్స్ మిగతా వాళ్ళు వచ్చేటప్పుడు ఇది మోటివేషన్ ఉండి వాళ్ళు నేవీలో ఎయిర్పోర్ట్లో రాను దీనిలో ఉండి కెరియర్ ఆపర్చునిటీస్ అతను ఇది బాగా మోటివేషన్ ఉండి ఇది బాగా అరేంజ్ చేసినారు. ఇంకా కొంచెం ఆడియో విజువల్ ప్రోగ్రామ్ ఇంకా చేసట ఇంకా చాలా బాగా ఉంది. క్లైమేట్ కొంచెం కొంచెం హార్డ్గా ఉన్నాయి, బట్ ఇంటాలో ఇది సీజన్ కాదు, మిచ్చ టైం ఇది బాగుంది, మంచి అరేంజ్మెంట్స్ బాగుంటాయి.
Proud of Indian. జై హింద్.
జై హింద్, thank you.
చెప్పండి, మీ పేరు?
మీ పేరేంటి?
నా పేరు ఎంఆర్ నగర్ కర్నూలు.
ఎక్కడి నుంచి వచ్చారు? వైజాగ్ చూసారు కదా?
బాగా చూసాను, మంచిగా ఉంది. ఫస్ట్ టైం రావడం ఇక్కడ.
ఇప్పుడేం చూసారు ఇవాళ?
ఇక్కడ tu142
ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ కింద నుంచి వచ్చాను, ఇది ఇప్పుడు చూస్తున్నాను. నెక్స్ట్ అక్కడ వెళ్తాను సబ్మెరైన్ చూడడానికి.
విమానం బయట చూడలేదు.
ఫస్ట్ టైం చూడడం యాక్చువల్లీ, ఇంత లోపల ఇట్లా ఉంటుందో తెలియదు. బాగుంది, మంచిగా ఉంది. అంటే ఇట్లా కూడా మన ఇండియన్స్ చేస్తున్నారు కదా, మనకు తెలియదు కదా, చూస్తే ఏదో మనకు ఒక అవగాహన ఉంటుంది.
మొదటి నుంచి చూసారు కదా, ఎట్లా ఉంది లోపల?
అంటే ఇంత పని ఉంది దీంట్లో వీళ్ళకి చేయడానికి కదా. అంటే ఏదైనా సరే నావి అంటే ఏదో అనుకుంటాం, కానీ వాళ్ళకి తగిన పని వర్క్ అనేది బాగుంది. ఎంత సేవ చేస్తారు మన దేశం కోసం.
మ్యూజియం చూడడం వల్ల మీకు తెలిసే.
చెప్పండి, ఎలా ఉంది ఫ్లైట్?
అందరికీ నమస్కారం. నా పేరు సోమశేఖర్, చెన్నై నుంచి వస్తున్నాము. మేము ఒక 20 మంది దాకా వచ్చాము చెన్నై నుంచి. సో ఇక్కడ విజయవాడ వైజాగ్ వచ్చి ఇదే ఫస్ట్ టైం రావడం మేము యాక్చువల్గా. ఈ వైజాగ్లో వచ్చి అది ఎస్పెషల్లీ సబ్మెరీన్ మ్యూజియం కానీ ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం కానీ ఇదే ఫస్ట్ టైం మేము చూడడం. చాలా బాగుంది. సో ఇది వచ్చి నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చి అందరికీ యూటిలైజ్ అయ్యే పనిగా చిన్న పిల్లలకి అందరికందరికీ వచ్చి బాగా గైడ్ చేస్తే ఇంకా ఎక్కడెక్కడ ఏదేది ఉందని చెప్పేసి అని, ఇది ఏదేది యూస్ చేస్తారని చెప్పేసి అని అందరికీ ఒక ఎక్స్ప్లెయిన్ చేసి గైడ్ ఉంటే ఇంకా చాలా బాగుండేది యాక్చువల్గా.
లోపల చూసారు కదా, ఎట్లా ఉంది విమానం అంతా?
చాలా మనం ఇలాంటివంతా వచ్చి మనకు దేశాన్ని కాపాడడానికి వాడారంటే మనం వచ్చి చాలా గొప్పగా ఉండాలి. సో మనం ఇన్ని విమానాలంతా ఈ యుద్ధ విమానం తరపులంతా మనకు వచ్చి దేశాన్ని కాపాడారంటే మనంతా ఈరోజు ఫ్రీగా ఉండడానికి కారణం అదే. కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. So we are proud to be Indian.
నా పేరు రాజు అండి. నాగర్ కర్నూలు అండ్ తెలంగాణ స్టేట్ నుంచి వచ్చిన. విశాఖపట్నం ఫస్ట్ టైం ఇక్కడికి రావడము.
దిస్ దానిలో కూడా ఈ అంటే మనకు నార్మల్ విమానాల గురించి ఐడియా ఉంది కానీ ఎయిర్ క్రాఫ్ట్ గురించి అయితే దట్ ఇది ఒక చారిత్రాత్మకమైన ప్రీవియస్ ఓల్డ్ వన్ మనకి.
యుద్ధ విమానం.
సో ఇట్లాంటి సందర్శించడం చాలా అధునాతనం మనము. అంటే నేను బయట అంతకుముందు ఎయిర్ క్రాఫ్ట్ అంటే ఎట్లా సేమ్ విమానం లెక్కనే ఉంటుంది అనుకున్నా కానీ ఇంత లోపల ఉన్న మెకానికల్ ఇంజనీరింగ్ కానీ వర్క్స్ కానీ ఉన్న ఆల్ సిస్టమ్స్, తర్వాత పైలట్ సిట్టింగ్, క్యాబిన్స్, తర్వాత రైఫిల్ యూస్ చేయడానికి కానీ ఇవన్నీ చాలా బాగున్నవి. I have good experience.
యుద్ధ విమానం అంతా మీకు చూస్తే అర్థమైంది.
ఇప్పుడు ఈరోజు అర్థమైంది. అంటే మనం జస్ట్ ఏదో సినిమాల్లో దానిలో చూసినప్పుడు మనకు పైన చూపిస్తారు కానీ ఇన్సైడ్ మొత్తం ఎంత ఇలా ఉంటుందని మనకు ఐడియా లేదు. సో ఇది చూడడం వల్ల ఒక వ్యూ అనేది మనకు క్లారిటీగా అర్థమైంది. చాలా బాగుంది.
మీడియా.
कैसा
Visakhapatnam is very nice, बहुत क्लीन है। इसके तीन तीन म्यूजियम्स हैं, कितना सुंदर बनाया है, very well maintained and nice place for children to come and educate themselves of the air forces and the air force and the navy. And my dad was also in the navy. He was posted here 40 years back.
आज क्या देखने के लिए आए अभी इधर?
आज हम लोग ये tu 142 museum देखने आए हैं। यहाँ पे एयरक्राफ्ट का पूरा डिटेल्स देखा है। We also saw the Harrier museum and the submarine museum.
చూసారుగా tu 142 యుద్ధ విమానం సుదీర్ఘంగా 29 సంవత్సరాల పాటు నావీకి సేవలు అందించిన ఈ యుద్ధ విమానం కాలపరిమితి అయిన తర్వాత విశాఖ సాగర్ తీరంలో మ్యూజియంగా తయారు చేశారు. దీన్ని చూడడానికి విశాఖపట్నమే కాకుండా బయట రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి కేవలం సినిమాల్లోని టీవీల్లోనే చూసిన విమానాలు, యుద్ధ విమానాలు నేరుగా చూసి ఎంతో అనుభూతి చెందుతున్నారు. ఇలాంటి మ్యూజియంస్ ఇంకెన్నో సాగర్ తీరంలో ఉన్నాయి. Over to SR media studio, Visakhapatnam.